మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
ఆగస్టు మాసం, అందులోనూ విశేషంగా శ్రావణ మాసం, వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అదేవిధంగా అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల వారు కూడా వృశ్చిక రాశిలోకి ఇచ్చేస్తారు. వృశ్చిక రాశి వారి లక్షణం ఏమిటంటే తను అనుకున్నది అనుకున్నట్టు చేస్తాడు. మనం ఎంత ప్రలోభ పెట్టినా దానికి లొంగడు. ఈ లక్షణాలు వృశ్చిక రాశి వారి యొక్క లక్షణం అలాగే ఉంటుంది. పైగా విలువలతో కూడుకున్నటువంటి విధానంతో నడుస్తాడు పిల్లాడు ఎవరన్నా సరే. ఇంకొకటి ఏమిటంటే ఏదన్నా చెయ్యాలి అనుకుని సంకల్పయుక్తంతో ఉంటే మాత్రం అతను ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేసేంతవరకు నిద్రపోడు, పక్క వాళ్ళని కూడా నిద్రపోనివ్వడు. ఇంకొక విధానంలో చెప్పుకోవాలంటే ఇటువంటి వారు మనకి ఉండడం వల్ల మన పనులు తన పనిగా పూర్తి చేసేటువంటి అవకాశం కలుగుతుంది. ఇటువంటి వారితో ఉంటే మన ఆలోచనలు మారడంతో పాటు మనల్నే పూర్తిగా మార్చేస్తాడు. ఇది కాదు, ఇలా ఉండాలి, ఒక జీవిత శైలి ఇలా ఉండాలి అని ఒక హెవీ ఆలోచనలతోటిను ఎక్కువ లాంగ్ పీరియడ్ ఆలోచిస్తాడు. మనం ఏంటంటే రేపొద్దున గడిస్తే చాలు, ఎల్లుండి గడిస్తే చాలు, తర్వాత నెల ఏంటి, తర్వాత సంవత్సరం ఏంటి, మనం ఎలా ఉండాలి, ఎక్కడ ఏం చేసుకోవాలి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేయాలి, ఇలా బ్రాడ్గా ఆలోచించేటువంటి ఆలోచన ఈ రాశి వారి యొక్క లక్షణం. ఇక వ్యక్తిగతంగా గోచార రీత్యా మనం చూసుకుంటే కనుక గోచార రీత్యా ఆగస్టు నెలలో వీరికి ధనం అనేటువంటిది కలిసి వస్తుంది. స్థిరాస్తులు కొంటారు. స్థిరాస్తి కొనడమే కాకుండా వీరు ఇప్పుడు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది గోల్డెన్ ఛాన్స్. ఎందుకనంటే దైవానుగ్రహం ఎక్కువగా కలుగుతుంది. ఎప్పటి నుంచో భగవత్నామస్మరణ చేస్తూ చేస్తూ ఉన్నవాడికి ఈ ఆగస్టు నెల తీవ్రంగా కలిసి వస్తుంది. దైవానుగ్రహం అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం నడుస్తుంది. శుక్రుడు మంచి స్థాయిలో ఉంటున్నాడండి వృశ్చిక రాశి వారికి. ఆగస్టు ఐదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడాను ఇతను స్థిరాస్తి కొనడం, ఇతని ఫేసులో ఒక కాంతి అనేటువంటిది రావడం, చూడగానే ప్లజెంట్నెస్ అనేది ఎదుటివాడికి కలగడం. గొడవకి వెళ్ళామనుకోండి తల్లిదండ్రులతోటి ఈ నెలలో ఆగస్టు నెలలో వృశ్చిక వారితో గొడవకి వెళ్ళామనుకో, అసలు గొడవకి ఎందుకు వెళ్ళాము అనేటువంటి భావన కలుగుతుంది. ధనం కలు లెక్కలో ఉంటుంది, అప్పులు తీర్చేస్తాడు. ఈ నెలలో ఇతను ఎవరి దగ్గరైనా అప్పు అడిగాడు అనుకోండి, లేదన్నమాట లేకనే అప్పు పుడుతుంది. ఒకవేళ అప్పు తీసుకున్నాడు అనుకోండి, తీర్చేసేస్తాడు, మొత్తం తీర్స్తాడు. ఆరోగ్యపరంగా నిలబడేటువంటి అవకాశం. ఇంతకుముందు చికాకుగా సర్జరీలు చేయించుకుని అక్కడ ఇబ్బంది ఇక్కడ ఇబ్బంది అని చికాకులు పెడుతున్నటువంటి ఆ ఆరోగ్య సమస్య ఏదైతే ఉందో ఆ ఆరోగ్య సమస్య పటాపంచలు అవుతాయి.
ఆగస్టు నెలలో పదిహేడవ తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నడానికి సంబంధించి వెన్నుపూస చివరి భాగంలో ఇబ్బందులు కలుగుతాయి ఆరోగ్యం విషయంలో. ఇంతకుముందు అనారోగ్యం అనేది పరిపూర్ణ ఆరోగ్యం అవుతుంది. పరిపూర్ణ ఆరోగ్యవంతంలో ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఈ వెన్నుముక దగ్గర కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అది డిస్క్ జరగడం అని, ఎయిర్ క్రాక్ రావడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండాలి ఈ నెలలో ఖచ్చితంగా. వృశ్చిక రాశిలో వారు విదేశాలు వెళ్దాం అనుకున్న ఆలోచన ఎవరైతే ఉందో వారి మంచి ఆలోచన. మీకు అమెరికా వెళ్ళాలనుకున్నారనుకోండి, అమెరికా రాదు కానీ ఏ లండనో ప్యారిసో ఎక్కడ తగులుతాయి, వెళ్ళిపోండి, మంచి అవకాశం, వదులుకోవద్దు. ఈ అవకాశం ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యే అవకాశం చాలా తక్కువగా కనపడుతున్నాయి, వద్దు. వివాహ యోగ్యంలో కేవలం మీకు తెలిసి మీ బంధువర్గంలో అయితే మాత్రం చెయ్యండి తప్ప బయట దూర ప్రాంతాల వారికి సంబంధాలు చెయ్యొద్దు. స్థిరమైనటువంటి ఆస్తులు కొనుగోలు చేసేటువంటి అవకాశం కలుగుతుంది. చరాస్తులు ఏవైతే ఉన్నాయో అవి అమ్మేసుకుంటారు ఖచ్చితంగా. వ్యాపార ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ప్రత్యక్షంగానే చెయ్యండి, పరోక్షంగా చెయ్యొద్దు. పరోక్షమైతే మాత్రం నష్టం కలిగేటువంటి అవకాశం. ప్రత్యక్షంగా చేసేటువంటిది ఆగస్టు పదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు మంచి సమయం వీరికి. ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. విద్యార్థుల జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది, మొండి వైఖరి వస్తుంది. చదివితే మనకి అంత పెద్ద ఫ్యూచర్ ఏం కనిపించట్లేదు, ఎదర ఉద్యోగాలు లాంటివి ఏం లేవు, చదవకపోయినా ఎలాగన్నా కాలం గడిపేయచ్చులే, ఏదో ఒకటి చేసుకుని బతకచ్చు అనేటువంటి ద్వంద్వారణ ఆలోచనమైన విధానాలు కలుగుతాయి. అంటే ఏంటంటే కన్ఫ్యూజ్ మైండ్ అనేటువంటిది ఎక్కువ అవుతుంది క్లియర్గా చెప్పాలంటే. విద్యార్థుల విషయంలో కనుక కొంచెం డాక్టర్ గారి సంప్రదింపులు తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఒక మైండ్లో రెండు ఆలోచనలు ఒకేసారి రన్ అవుతాయి విద్యార్థులకి. అది కూడా ఆగస్టు తొమ్మిదో తారీఖు నుంచి ఆగస్టు పదిహేనో తారీఖు వరకు రెండు రకాల ఆలోచనలు కలుగుతుంటాయి. ఇంతకుముందు మీ దగ్గర ఈ వస్తువు ఉంచు అని చెప్పి ఇచ్చినటువంటి వస్తువులు కనబడవు, దానివల్ల నేలాపనిందలు పడేటువంటి అవకాశం కలుగుతుంది. తెలియకుండానే ఆ వస్తువు ఎక్కడో పెట్టి మర్చిపోవడం, ఎవరైతే మీ అవసరానికి దాన్ని వాడేసుకోవడం చేస్తారు. అడగలే చాలా రోజులు అయిపోయింది కదా అనుకుంటారు, కానీ ఈ నెలలో ఖచ్చితంగా అడుగుతారు. దానివల్ల కొంచెం ఇబ్బందులు పడతారు, మానసికమైన కొంచెం ఇబ్బంది అనేది కలుగుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో వాళ్ళు విరమించేసుకోండి. స్టాక్ మార్కెట్లో మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లేదు. ఇక విందు వినోదాల్లో కూడా పాల్గొన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా పాల్గొవాలి. మీ ప్రమేయం లేకుండానే తప్పిదాలు జరుగుతాయి, దానికి కారణం నువ్వే అనేటువంటి ఒక నింద మీ మీద పడిపోతుంది.
విందు వినోదాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. రైతులకి రెండు వారాలు మంచి ఆనందదాయకంగా ఉంటుంది. ఆగస్టు రెండు వారాలు ఇబ్బందిదాయకంగా ఉంటాయి. సినీ పరిశ్రమలో కానీ, కళా పరిశ్రమలో కానీ, సాంఘిక పరిశ్రమల్లో కానీ, సాహిత్యాల్లో కానీ ఎవరైతే ఉంటారో వారికి దారులు కనబడితే తప్ప ఎలా వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన కనబడదు. కష్టపడతారు, ఫలితం లభించదు. ఇంకా కష్టపడాలేమో అని తనలో తాను సర్దుకునేటువంటి అవకాశం కలుగుతుంది. వీరు ఏ రంగంలో ఉన్నా సరే, రాజకీయంలో ఉన్న వారికి ప్రముఖంగా చెప్తున్నాను, రాజకీయంలో ఉన్న వారికి మాట వైఖరి పెరుగుతుంది, పదవి కూడా వస్తుంది. ఇప్పటి వరకు వేసినటువంటి నామినేషన్ పదవులు కానీ ఏదైనా పదవులు అయితే దక్కుతాయి, ఖచ్చితంగా దక్కుతాయి. స్త్రీల విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వీరికి సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్ర సంతానానికి కలిగేటువంటి అధికారం ఎక్కువ లభిస్తుంది. వివాహానికి చూసేటువంటి వారు ఖచ్చితంగా దగ్గర సంబంధమే చూసుకోండి తప్ప దూరపు సంబంధాల జోలికి వెళ్ళొద్దు. ఇది జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారు చరాస్తులు అమ్ముకోవడం వల్ల కొద్దిగా నష్టపోతారు.
ఇక ఓవరాల్గా ఈ శ్రావణ మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు వీళ్ళు?
ఈ వృశ్చిక రాశి వారికి ప్రధానంగా ఏంటంటే వెన్నుముక సంబంధించిన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కాబట్టి కాలభైరవ ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. ప్రతి గురువారం రోజు కూడా కాలభైరవుడి దే దేవాలయంలో క్రోష్మాణ దీపం పెట్టండి. క్రోష్మాణ దీపం పెట్టి ఆ దీపం వెలుగుతున్నప్పుడు ఒక స్పూన్ లాంటిది కానీ లేకపోతే ఒక చాకు కానీ దానికి నెయ్యి రాసి పైన కాటుకలా పట్టుకోండి. దాన్ని వృత్తలాకారంగా రౌండ్గా బొట్టు పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు ఆ వెన్నుముక సంబంధించి ఇబ్బందులు రావు. రెండవది ఏంటంటే ఉదయము సాయంత్రము కాలభైరవ అష్టకం కానీ లేదా ఈశ్వరారాధన కానీ చేయడం మంచిది. తొంభై శాతం వరకు ఆగస్టు నెలంతా కూడా వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా కాలభైరవ దర్శనం చేసుకోండి. చాలా శుభమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కొంతమంది ఉద్యోగ వ్యాపార రీత్యా కానీ లేకపోతే ఆడవారి ఇబ్బందుల వల్ల కానీ ఉన్నవారు కాటుకుని ధరించండి. నల్లటి కాటుకుని మాత్రం ఇలా వృత్తలాకారంలో రౌండ్గా మాత్రం ధరించడం చెప్పదగ్గ సూచన. ఈ ద్వాదశ రాశులు ఫలితాలు అనేటువంటివి గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. పంచాంగకర్తల ఆధారంగా గోచార రీత్యా కేవలము ఈ రాశి వారికి ఈ నెలలో ఈ విధంగా జరుగుతోంది అని మాత్రం మీకు వివరించడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా మీరు వివాహం ఎప్పుడు అవుతుందండి గురువుగారు, లేదా నేను స్థిరాస్తులు ఎప్పుడు కొనుక్కోగలుగుతాను, ఎప్పటి నుంచో నా కల ఒక ఇల్లు కొను కట్టుకోవాలి, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, మా తండ్రి గారు ఇవ్వలేకపోయారు, నేను కష్టపడి నా పిల్లలకి ఇవ్వాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కానీ, లేదా సంతానం కలగడం లేదు గురువుగారు, ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా ఎన్ని హోమాలు చేస్తున్నా కలగడం లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఉద్యోగం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు గురువుగారు, ప్రమోషన్లు రావడం లేదు, అలాగే నాకు ఉద్యోగంలో ఎదుగుదల కూడా ఉండట్లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఎప్పటి నుంచో మా ఇంట్లో నిత్యము కూడా ఎవరికో ఒకరికి అనారోగ్యం అలా కంటిన్యూగా వస్తోంది వెళ్తోంది గురువుగారు, ఏమిటి ఈ సమస్యకి పరిష్కారం అనేటువంటి వారు కానీ, ఇవన్నీ కూడా కేవలం వ్యక్తిగతంగా మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవాలి అంటే మీ date of birth, time, place of birth ఉండాలి ఖచ్చితంగా. కొంతమంది పూర్వం రోజుల వాళ్ళు ఉన్నారు, అటువంటి వారికి వ్యక్తిగతమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ రాస్ రాసుకునేలేకపోవడం లేదా మర్చిపోవడం టైమింగ్ అనేది జరిగింది. అటువంటి వారు ఎవరన్నా సరే మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితమైనటువంటి ప్రాకారంలో ఉద్యోగం ఏ నెల నుంచి ఏ నెల వరకు రావచ్చు, ఉద్యోగం రావాలంటే మనం ఏ ప్రయోగం చేయాలి, ఏ హోమాలు చేసుకోవాలి, ఏ శాంతులు చేయాలి, అదేవిధంగా సంతానం కలగాలంటే ఏ దేవతారాధన చేయాలి, స్థిరాస్తులు కొనాలి, దాంతోపాటుగా మనం మన పిల్లలకి కాస్త ఓ ధనాన్ని ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో ధనం ఇవ్వాలంటే మన దగ్గర ధనం నిలబడాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మనకి ధనం కలిసి వస్తుంది, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మన ప్రమాదాలు పోతాయి, అదేవిధంగా మనం జీవితాంతము కూడా సుఖ సంతోషాలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పిల్లా పాపలతోటి వంశం అభివృద్ధి చెందాలి అంటే ఏ రోజు ఏ సమయంలో ఏ పూజ, ఏ భగవంత ఆరాధన, ఏ వస్త్రాలు ధరించాలి, ఏ విధమైనటువంటి మన మెల్లో ఉన్నటువంటి మాలలు కానీ లేదా ఇంట్లో నిత్యము చేసుకునేటువంటి చిన్న చిన్న పూజ కానీ, జాతకంలో సర్పదోషం ఉందా లేదా, అసలు కుజదోషం ఉందా లేదా మాంగళ్య దోషం ఉందా అనేటువంటివి ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ కూడా వ్యక్తిగతంగా మీకు మేము పరిశీలన చేసి, అది కూడా కేవలము చేత్తో రాసి పరిశీలన గావించి అసలు విషయాన్నంతటినీ మీకు క్షుణ్ణంగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితులు తెలుసుకోవాలి అంటే మీరు మీ యొక్క వ్యక్తిగతంగా date of birth, time, place of birth ఇవ్వండి. లేని పక్షంలో అటువంటి వారు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మమ్మల్ని సంప్రదిస్తే దానికి రెమెడీగా అంటే మీ యొక్క కళ్ళు చూసి, మీ మాట వ్యవస్థను చూసి, మీ యొక్క వాయిస్ని, మీ కష్టం విని దాని యొక్క రెమెడీ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరూ కూడా ఈ నెల ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర అర్పణ.